B C C I ఇవ్వకపోతే ఏంటి? విరాట్ కోహ్లీకి భారీ గిఫ్ట్ ప్లాన్ చేసిన ఫ్యాన్స్. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో విరాట్ కోహ్లీకి ఆర్సీబీ అభిమానులు స్పెషల్ గెస్చర్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. మే పన్నెండున విరాట్ కోహ్లీ తన నూట ఇరవై మూడు టెస్ట్ మ్యాచ్ల అద్భుతమైన కెరియర్కు తెరదించుకుంటున్నట్లు ప్రకటించాడు. భారతదేశపు అత్యంత విజయవంతమైన టెస్ట్ కెప్టెన్లలో ఒకరైన కోహ్లీ తన రిటైర్మెంట్కు భద్రతా సమస్యల నేపథ్యంలో భారత క్రికెట్ నియంత్రణ మండలి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదును తాత్కాలికంగా నిలిపివేసిన సందర్భంలో ధృవీకరించాడు. ఇప్పుడు మే పదిహేడున టోర్నీ మళ్లీ ప్రారంభం కానుండడంతో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో defending champions Kolkata Knight Riders జట్టుతో జరగబోయే మ్యాచ్లో ఆర్సీబీ అభిమానులు విరాట్కు టెస్ట్ జెర్సీతో ఘనంగా సన్మానం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సోషల్ మీడియా వేదికలపై ఆర్సీబీ అభిమానుల పేజీలతో విస్తృతంగా షేర్ అవుతున్న సమాచారం ప్రకారం మే పదిహేడున బెంగళూరులో జరగబోయే ఆర్సీబీ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్ సందర్భంగా అనేక మంది అభిమానులు భారత టెస్ట్ జెర్సీ ధరించి కోహ్లీ టెస్ట్ కెరియర్కు గౌరవం తెలుపనున్నారు. విరాట్ కోహ్లీ రెండు వేల పదకొండులో వెస్టిండీస్ పర్యటనలో తన టెస్ట్ అరంగేట్రం చేశాడు. పద్నాలుగు సంవత్సరాల కెరియర్లో నూట ఇరవై మూడు టెస్టులు ఆడి నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు సగటుతో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు సాధించాడు. అతని చివరి టెస్ట్ మ్యాచ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆస్ట్రేలియాతో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆడాడు. గత రెండు సంవత్సరాలుగా కోహ్లీ ఫామ్ కొంత తగ్గిపోయినప్పటికీ అతను టీమిండియాకు వన్డేలో సేవలందించేందుకు సిద్ధంగా ఉన్నాడు. రెండు వేల ఇరవై ఏడులో దక్షిణాఫ్రికాలో జరగనున్న వన్డే వరల్డ్ కప్ను లక్ష్యంగా పెట్టుకున్న కోహ్లీ అక్కడ తన చివరి వన్డే ప్రపంచ కప్ ఆడే అవకాశం ఉంది. తాత్కాలికంగా టెస్ట్ ఫార్మాట్కు గుడ్ బై చెప్పినా ముప్పై ఆరేళ్ల ఈ బ్యాటింగ్ దిగ్గజం ఇంకా టీమిండియా ఓడిఐ, ఐపీఎల్లో తన ఆటను కొనసాగిస్తున్నాడు. ప్రస్తుతం కోహ్లీ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆర్సీబీ తరపున దూకుడుగా రాణిస్తున్నాడు. ఇప్పటివరకు ఆడిన పదకొండు మ్యాచ్ల్లో అరవై మూడు పాయింట్ ఒకటి రెండు సగటుతో ఐదు వందల పరుగులు చేసి టీంకు కీలక ఆస్తిగా మారాడు. కోహ్లీ రిటైర్మెంట్కు నిదర్శనంగా అభిమానులు చేసే ఈ వినూత్న గెస్చర్ ఆయన టెస్ట్ కెరియర్ను మరింత స్మరణీయంగా మార్చే అవకాశం ఉంది. టెస్ట్ వైట్స్లో అభిమానులు అతనికి ఇచ్చే గౌరవం ఒక ఆటగాడిగా కాకుండా భారత క్రికెట్పై ఆయన ప్రభావాన్ని చాటుతుంది.